జై గురుదేవ్. అమృతాహారము మండల కార్యక్రమంలో ఈరోజు ఇరవై ఏడవ రోజు. ఈరోజు మనము అటుకులతో దద్దోజనం చేసుకుంటున్నాము. ముందుగా ఒక కప్పు అటుకులు తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని కడుక్కోవాలి. అటుకులు కడుక్కున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, ఒక కప్పున్నర పెరుగు, ముందుగా తయారు చేసి పెట్టుకున్న పోపు, అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా మిరియాల పొడి, ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. చూసారుగా, రెడీ అయిపోయింది అటుకుల దద్దోజనం.